జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. AUSTRALIA - SYDNEYలో నరేబియన్ బీచ్ అండి. ఇది చాలా బాగుంది, చాలా పెద్ద బీచ్ అండి. సిడ్నీకి తూర్పున ఉంటుంది ఈ బీచ్. ఇది ఎంతో అందమైన బీచ్ అండి. రియల్గా సముద్రం పక్కనే నడుస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ సముద్ర గాలిని పీలుస్తూ సముద్రం పక్క నుండి వాక్ చేస్తూ ఉంటే ఆ సంతోషము మాటల్లో చెప్పలేనిదండి. అది సొంతంగా అనుభూతి చెందితేనే మనసుకు ఎలా ఉందో తెలుస్తుంది. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుందండి. ఈ నరేబియన్ బీచ్ సూర్య స్నానాలకు మరియు ఈతకు, సర్ఫింగ్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుందండి. రియల్గా చాలామంది వాక్ చేస్తున్నారు, హ్యాపీగా ఈత కొడుతున్నారు, స్నానాలు చేస్తున్నారు, చాలా సంతోషాన్ని పొందుతున్నారు ఈ బీచ్ వల్ల. సర్ఫింగ్ అంటే అలలపై పయనించడం. సముద్రం అలలపై ప్రత్యేకమైన బోర్డును ఉపయోగించి ప్రయాణం చేయడమే సర్ఫింగ్. ఇది ఒక సాహస క్రీడ. రియల్గా చాలా బాగుందండి. ఎలా వాక్ చేస్తున్నారో చూశారు కదా, చాలా హ్యాపీగా ఉంది. మీకు సముద్రము రియల్గా అలలు ఎలా సౌండ్తో వస్తున్నాయో కూడా చూడండి, మీకు అర్థమవుతుంది ఆ సౌండ్ ఎలా వస్తుందో. మీరు అక్కడికి వెళ్ళి ఆ అనుభూతిని పొందినట్లుగా అనిపిస్తుంది. చాలా బాగుందండి. చూడండి, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అలలకు భయపడకుండా ఎంత బాగా స్నానాలు, ఈత కొడుతున్నారో చూడండి. నాకైతే ఫస్ట్లో భయమేసింది. మెల్లిమెల్లిగా సముద్రము దగ్గర దగ్గరికి వెళ్ళి పక్క పక్కనే వాక్ చేస్తూ నేను కూడా సంతోషాన్ని పొందాను. చూడండి, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎంత హ్యాపీని పొందుతున్నారో ఈ నరేబియన్ బీచ్ వలన. సముద్రం చాలా పెద్దది, చాలా బాగుంది కదా. చూస్తున్నారు కదా, చూడండి సౌండ్ ఎలా వస్తుందో. భలేగా ఉంది కదా.
అప్పుడప్పుడు ఇలాంటి ప్రదేశాలకు వెళ్తూ ఉంటే మనసుకు నిజంగా రియల్గా చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే వాళ్ళు ఆ అలలు వస్తుంటే అక్కడ మునిగిపోతారేమో అన్నట్లు అనిపించింది. ఎంత బాగుందో.